నమస్తే, welcome to idtv. Pasta ఈ పేరు వినే ఉంటారు చాలామందికి. పాస్తాని బ్రేక్ఫాస్ట్గా తింటూ ఉంటారు ఉదయం పూట్ల. మన సైడ్ ఇప్పుడిప్పుడే దానిని చాలామంది అలవాటు చేసుకుంటున్నారు. పాస్తా అందరికీ తెలిసిన విషయమే. పాస్తా సాధారణంగా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా కలిగి ఉన్నటువంటి ఆహారం. మధుమేహం లేదా బరువు తగ్గే ప్రయత్నాలలో ఉన్నవారికి తగదని భావిస్తూ ఉంటారు. ఈ పాస్తాని అస్సలు తెలుసుకోరనమాట. అయితే నిపుణులు చెప్తున్న దాని ప్రకారం ఉడికించి చల్లబరిచి తింటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని చెప్తున్నారు. ఇలా చేస్తే రెసిస్టెంట్ స్టార్చ్ పెరిగి జీర్ణం సులభంగా అవుతుందంట. అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఈ పాస్తాలో తినటం వల్ల ఫైబర్ ఎక్కువగా లభించే అవకాశం ఉంటుంది. రక్తంలో షుగర్ స్థాయిని నియంత్రించడంలో కూడా, అలాగే ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంపొందించడంలో, రోగ నిరోధక శక్తిని బలపరిచే విషయంలో కూడా పాస్తా మంచి ఆహారం అని చెప్తున్నారు. కానీ కొంతమంది బరువు తగ్గట ప్రయత్నంలోనో లేకపోతే మధుమేహంలో ఉన్నవారు కానీ దీన్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ ఇది పూర్తిగా కొంచెం విరుద్ధం. దానిని తగిన విధంగా గనక ఆహారంగా తీసుకుంటే కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.